రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మన మిరప తోటలో మొదటి స్ప్రే చేస్తూ ఉన్నాను. మొదటి స్ప్రే ఏం చేస్తున్నాను, అదేవిధంగా మొదటి దఫా ఎరువులు ఏం వేస్తున్నాను అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. తప్పకుండా మిరప తోట వేసుకునే ప్రతి ఒక్క రైతులు మొదటి స్ప్రేగా ఈ స్ప్రేలు అయితే తప్పకుండా చేయాలని హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. తప్పకుండా మొదటి స్ప్రేలో ఈ తప్పకుండా స్ప్రే చేయాలి ప్రతి ఒక్క రైతు. ఎందుకో కూడా చెప్తాను, ఎందుకు స్ప్రే చేయాలి అనేది కూడా చెప్తాను. ఎందుకంటే మనకు మొక్క ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసిందంటే మొక్క పసుపు రంగులో మారిపోతుంది. సో పసుపు రంగులో ఉన్నటువంటి మొక్క మనకు ఆకుపచ్చ రంగులో మంచి గ్రీనిష్గా మనకు గ్రోతింగ్ రావాలి, మనకు వేరు వ్యవస్థ డెవలప్ అవ్వాలి. ఇంకోటి వచ్చే ఏంటంటే మనకు అనేక రకాల శిలీంధ్రాలు దాడి ఉంటుంది, మొక్కకి తెగుళ్ళ సమస్య ఎక్కువగా ఉంటుంది. సో ఆ తెగుళ్ళ సమస్య అనేది కంట్రోల్ అవ్వాలి, మొక్క మంచి మెత్తదనంతో పాటు మంచి గ్రోతింగ్ రావాలి, అన్ని రకాల రసం పీల్చు పురుగులను మొక్క తట్టుకోవాలి, అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేయాలి. సో ఈ విధంగా అన్ని విధాలుగా మొక్కకి హెల్ప్ అయ్యే విధంగా ఈ మొదటి స్ప్రే అయితే తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే తప్పకుండా చేయాలన్నమాట. సో ఎందుకు చేయాలో కూడా చెప్తాను చెప్తాను సో వీడియో క్లుప్తంగా వినండి, చివరి వరకు వీడియో చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మొదట వచ్చేసి ఏంటంటే మనము చేయబోయే మొదటి స్ప్రే ఏంటిది. సో మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్. తప్పకుండా మీరు మొదటి స్ప్రే సల్ఫర్ తప్పకుండా స్ప్రే చేయాలి. ఎందుకు స్ప్రే చేయాలి సల్ఫర్ అనేది నేను పూర్తిగా వివరిస్తాను, ఓకేనా. మనకు మోనోక్రోటోపాస్ వచ్చేసి thirty six percentage S L formulation ఉంటుంది. తప్పకుండా మీరు ఈ కాంబినేషన్ అయితే ఎంచుకోండి. ఎందుకంటే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను సమర్థవంతంగా నివారించడానికి, మొక్క మంచి మెత్తదనం రావడానికి మనకు ఈ మోనోక్రోటోపాస్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో దీనికి కాంబినేషన్గా వచ్చేసి ఏంటంటే సల్ఫర్. సల్ఫర్ యొక్క ముఖ్య పాత్ర అనేది నేను వివరిస్తాను. ఎందుకంటే సల్ఫర్ స్ప్రే చేయకపోతే మనకు అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అవి ఏంటో కూడా నేను క్లుప్తంగా చెప్తాను. సో ఓకేనా. సో మనకు సల్ఫర్ అనేది మొక్క యొక్క జీవన ప్రక్రియలో సల్ఫర్ అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. మనకు మనకు మొక్క జీవన క్రియలో మనకు కిరణజన్య సంయోగక్రియ అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది పోషిస్తుంది. మనకు మొక్క కిరణజన్య సంయోగక్రియ సమర్థవంతంగా మనకు ఆ కిరణజన్య సంయోగక్రియ అనే ప్రక్రియ సమర్థవంతంగా జరిగితేనే మొక్క మనకు ఆహారం తీసుకుంటుంది, అదేవిధంగా మొక్క అన్ని రకాల పోషకాలు తీసుకుంటుంది, మొక్క గ్రోతింగ్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సల్ఫర్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
సల్ఫర్ అనేది
కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని మొక్క యొక్క పత్రహరితాన్ని అభివృద్ధి పరచడంలో సల్ఫర్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ సల్ఫర్ అనేది ఒక పోషక పదార్థం. అంటే మనకు ద్వితీయ పోషకాలైనటువంటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. సో ఈ ద్వితీయ పోషకాలలో మనకు సల్ఫర్ అనేది ఉంటుంది. సో ఇది ఒక పోషక పదార్థం. అదేవిధంగా మనకు సల్ఫర్ అనేది ఒక శిలీంద్రనాశి, అన్ని రకాల శిలీంధ్రాలను కంట్రోల్ చేస్తుంది. అన్ని రకాల తెగుళ్లను కంట్రోల్ చేయడానికి మనకు సల్ఫర్ అనేది కూడా ఉపయోగపడుతుంది. సో మరి ఈ సల్ఫర్ లోపం ఉన్న ఉన్నట్లు మనం ఏ విధంగా గుర్తించాలి? మనకు ఈ సల్ఫర్ అనేది తేలికపాటి నేలలు, ఇసుక నేలలు, అదేవిధంగా అధిక శాతం వర్షాలు ఉన్నటువంటి నేలలో మనకు ఈ సల్ఫర్ సల్ఫర్ లోపం అయితే ఉంటుంది. మనకు ఈ సల్ఫర్ లోపం ఏ విధంగా గుర్తించాలంటే మనకు మొక్క పైన చిగురు వచ్చేసి లేత పసుపు రంగులో ఉంటుంది. అదేవిధంగా చిన్న కింద ఉన్నటువంటి ఆకులు వచ్చేసి మనకు పూర్తిగా ఎల్లోయిష్గా పసుపు రంగులో మారిపోతాయి. అటువంటి మొక్కలకు మనకు సల్ఫర్ లోపం ఉందని గ్రహించవచ్చు. మొక్కలలో ఈ సల్ఫర్ లోపం ఉన్నట్లయితే మొక్క మనకు గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. మొక్క గ్రోతింగ్ ఆగిపోతుంది. మనకు ఒక దగ్గర మొక్క ముడుచుకోపోవడం అంటే ఆకులు ఒక దగ్గర ముడుచుకొని ఎల్లోయిష్గా కనబడుతూ ఉంటుంది కదా. చాలామంది రైతులు బొబ్బెర virus వచ్చిందని ఏదేదో స్ప్రే చేస్తారు, అవి అక్కడే ఆగిపోతాయి ఆ మొక్కలు. అది లోపం ఏంటంటే సల్ఫరు, అదేవిధంగా మెగ్నీషియం లోపం వల్ల మనకు ఆ మొక్క మనకు ఆ విధంగా మనకు ముడుచుకో ఒక దగ్గర ముడుచుకొని ఎల్లోయిష్గా కనబడుతూ ఉంటుంది. మీరు ఒకసారి వీడియోలో చూడండి ఆ విధంగా అనమాట. సో అది ఎందుకు అవుతా అవుతా ఉందంటే మనకు ఈ సల్ఫర్ మెగ్నీషియం డెఫిషియన్సీ మొక్కలో ఉంటే, ఈ లోపం కనుక సల్ఫరు మెగ్నీషియం లోపము మొక్కలో ఉన్నట్లయితే ఇతర పోషకాలైనటువంటి ఎన్పీకే కావచ్చు, అదేవిధంగా మనకు ఇవి కాల్షియం మెగ్నీషియంతో పాటు మనకు ఐరన్, జింకు, బోరాను ఈ పోషకాలు ఉన్నాయి కదా. సో ఈ పోషకాలు అనేది మొక్కకి అందదండి ఈ లోపం ఉన్నట్లయితే. మనకు సల్ఫర్ లోపము, మెగ్నీషియం లోప లోపం ఉన్నట్లయితే మొక్కకి కావాల్సిన పోషకాలు అందదు, తీసుకోదు అది. ఎందుకంటే ఈ లోపం ఉన్నట్లయితే మొక్క ఈ ఆహారం అయితే తీసుకోదు ఆ విధంగా అన్నమాట. మనకు జ్వరం వచ్చిందనుకో, మనం ఆహారం తింటామా? తినము. అది ఒక లోపం అనమాట. ఫీవర్ వస్తే మనకు బాడీలో ఉన్నటువంటి ఆ కన్ ఆ కణాలు మనకు ఆహారం తీసుకోవడానికి ముందుకు రావు అనమాట. సో ఆ విధంగా ఉన్నట్లు అది ఆ విధంగా ఉంటుంది. సో మనకు ఎప్పుడైనా సరే మనము రోజు మూడు పూటలు అన్నం తింటాం కదా. సో అన్నం తినడంలో మనం మధ్య ప్రతిరోజు మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నరకి మనం భోజనం చేస్తాం. సో ఆ ఒకటిన్నరకి టైంకి మనము ప్రతిరోజు భోజనం చేస్తాం కాబట్టి ఒకరోజు మీరు ఒకటిన్నరకి భోజనం చేయకుండా ఆపండి. ఆ తర్వాత మీకు ఏమవుతుంది? హెడేక్ వస్తుంది, ఇంకా ఏమైనా పెయిన్ వస్తుంది. ఆ విధంగా మనకు బాడీ పెయిన్స్, మనకు కడుపులో పెయిన్ రావడం కానీ హెడేక్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే మనకి మొక్క మనకు ఆహారం పోషకాలు అందలేదు, పోషకాలు అందలేదు కాబట్టి మనకు హెడేక్ రావడం, కడుపులో నొప్పి రావడం జరుగుతుంది. సో అవి ఆ సైడ్ ఎఫెక్ట్స్ మనకు బయటికి వస్తాయి అన్నమాట.
ఎందుకంటే మనకు పోషకాలు అందలేదు. సో మొక్క కూడా అంతే, సమగ్రంగా మొక్కకి పోషకాలు అందకపోతే మొక్కకి తెగుళ్ళ సమస్య, ఈ virus సమస్య, అంటే చాలామంది virus అనుకుంటారు, కానీ ఆ పోషకాలు మొక్కకి అందనప్పుడు ఏంటంటే మొక్క ఆటోమేటిక్గా గ్రోత్ ఆగిపోతుంది. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే మొక్క ఒక దగ్గర ముడుచుకుపోతుంది. ఎందుకంటే మొక్కకి పోషకాలు లేదు, ఆహారం తీసుకుంటేనే మొక్క గ్రోత్ వస్తుంది. గ్రోత్ రానప్పుడు ఏంటంటే ఒక దగ్గర ముడుచుకోపోతుంది. ఆ విధంగా మనకు జరుగుతుంది. సో అది తప్పకుండా ప్రతి ఒక్క రైతులు గమనించాలి. ఓకేనా? సో మనకు సల్ఫర్ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. సల్ఫర్ ఉంటేనే మనకు మొక్క కిరణజన్య సమయక్రియ ద్వారా పత్రహరితాంగం ద్వారా మనకు ఆహారం తయారు చేసుకుంటుంది. సో ఆ విధంగా మనకు సల్ఫర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు మొదటి స్ప్రేలో సల్ఫర్ అయితే తప్పకుండా వినియోగించండి. మనకు సల్ఫర్ వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. సో మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా sulphur eighty percentage W D G ఫార్ములేషన్లో ఉంటుంది. సో ఆ విధంగా రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేసుకోండి. లేదు నా దాంట్లో సల్ఫర్ లోపం లేదు, మామూలుగా జస్ట్ మామూలుగా ఉంది, ఎటువంటి లోపం లేదు అనుకున్నట్లయితే మీరు నేను స్ప్రే చేసి వచ్చేసి ఇది ప్రతిభ బయోటెక్ వాళ్ళది Genx అని ఉంటుంది. ఇందులో చూడండి మీరు, multi micronutrient mixture enriched with amino acid, potassium, అదేవిధంగా మెగ్నీషియం అండ్ సల్ఫర్. మనకు ఇందులో పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది అండ్ సల్ఫర్ ఉంటుంది. మనకు ఇవి ఈ పోషకాలు అనేది మనకు ఇందులో వచ్చేసి ఇందులో ఉండే కాంపోజిషన్ వచ్చేసి ఏంటంటే iron, manganese, zinc, copper, molybdenum, boron. So ఇవి సూక్ష్మ పోషకాలు అనమాట. సో ఇవి తప్పకుండా మొక్కకి అందాలి, అప్పుడే మనకు గ్రోతింగ్ వస్తుంది. సో ఇందులో వచ్చేసి మనకు మెగ్నీషియం సల్ఫర్తో పాటు మనకు సూక్ష్మ పోషకాలు కూడా ఉన్నాయి. సో మొదటి స్ప్రేలో ఇది కూడా స్ప్రే చేసుకోవచ్చు. Genx చాలా అంటే చాలా ఎక్స్ట్రా ఉంటుంది. తప్పకుండా మీరు మీ యొక్క మొక్క ఎటువంటి స్ట్రెస్లో ఉన్నా కానీ, ఎందుకంటే వర్షాలు అధికంగా పడుతున్నాయి కాబట్టి మొక్కకి చాలా స్ట్రెస్ ఉంటుంది. మొక్కకి పోషకాలు అవసరం. మొక్క పోషకాలు భూమి నుంచి పోషకాలు తీసుకునే గుణాన్ని కోల్పోతుంది. కాబట్టి మొక్కకి తప్పకుండా అన్ని రకాల పోషకాలతో పాటు మనం సల్ఫర్ కూడా అందించాలి. అప్పుడే సల్ఫర్ డెఫిషియన్సీ మొక్కలో లేకపోతేనే మొక్క అన్ని రకాల పోషకాలను తీసుకుంటుంది. అది మీరు గమనించాలి. మనకు సల్ఫర్ లోపం ఉన్నట్లయితే ఇతర పోషకాలని మొక్క గ్రహించలేదు. సో ఆ విధమైనటువంటి ప్రాబ్లం ఉంటుంది. మొక్క గ్రోతింగ్ రాదు, ఒక దగ్గర ముడుచుకోబోతుంది. అది ముడత సమస్య వచ్చిందని మనం ఏదేదో స్ప్రే చేస్తాం, కానీ స్ప్రే చేయాల్సింది చేయము. ఆ విధంగా ఉంటుంది. అందుకే మనకు ఈ ప్రాబ్లం ప్రతి ఒక్క రైతుకు తెలిసి తెలియాలి. సో ఆ విధంగా మీరు పాటించండి. ఓకేనా ఫ్రెండ్స్? సో తప్పకుండా మీరు మోనోక్రోటోపాస్ అదేవిధంగా సల్ఫర్ ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకోండి. మీరు సల్ఫర్లు ఓన్లీ సల్ఫర్లే కాకుండా మీరు ఈ విధంగా Genx, ఇందులో మనకు మెగ్నీషియం సల్ఫర్ ఉంటుంది. అదేవిధంగా మనకు సూక్ష్మ పోషకాలు అయినటువంటి Iron, మ్యాంగ manganese, zinc, copper, molybdenum, boron ఇవి కూడా కలిగి ఉంటాయి. సో ఈ రెండు, ఈ మోనోక్రోటోపాస్, Genx ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. అది ఒక పావు లీటర్, ఇది ఒక పావు కేజీ. సో ఈ విధంగా స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి. రిజల్ట్ పరంగా మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. మీరు మోనోక్రోటోపాసు, ఈ Genx ఈ రెండు స్ప్రే చేసినట్లయితే మీకు రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ మీకు మొక్క మంచి మెత్తదనంతో పాటు మంచి గ్రీనిష్గా, మనకు గ్రీనిష్ కూడా మామూలుగా రెండు మూడు రోజులు ఉండడం కాదు. ఇది ఆర్గానిక్, ఇది బయో మందు కాదు. ఇది నేను చెప్పేది అన్నీ టెక్నికల్ మందులే ఉంటుంది, ఓకేనా? సో మనకు గ్రీనిష్ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. మనకు మొక్క వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అవుతుంది. మన మొక్క మంచిగా గ్రీనిష్గా వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది, ఓకేనండి. సో ఈ కాంబినేషన్లో అయితే మీరు స్ప్రేయింగ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక పది రోజుల తర్వాత, పది పదిహేను రోజుల తర్వాత మనము అడుగు మందు వేసుకుంటాం. ఓకే, సో కాంప్లెక్స్ ఎరువు వేసుకుంటాం. సో నేను కాంప్లెక్స్ ఎరువు వేయట్లేదు, ఆర్గానిక్ ఎరువు వేస్తున్నాను. సో ఏంటంటే నేను వేసుకునే నేను ఆల్రెడీ దుక్కి దుక్కి మందు ఆఖరి దుక్కులో వచ్చేసి మనం వేపపిండి వేసుకున్నాం. నేను గొర్రె ఎరువు సమ్మర్లో అయితే గొర్రె ఎరువు అయితే వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఆఖరి దుక్కి మనం తయారు చేసిన అంచు తోలేటప్పుడు మనం రెండు బ్యాగులు మనం వేపపిండి అయితే వేసుకోవడం జరిగింది. ఆల్రెడీ వీడియోలో మీకు చూపించాను వేసుకునేటప్పుడు. సో రెండు బ్యాగులు వేపపిండి అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు మొదటి దఫా వేసుకునే ఎరువు ఏంటంటే మనకు ఇది megapower అండి. కోరమండల్ కంపెనీ వారిది మనకు megapower మనకు గ్రోమర్లో దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఒక బ్యాగ్ వచ్చేసి ఫిఫ్టీ కేజీ బ్యాగ్ వచ్చేసి మనకు తొమ్మిది వందల రూపాయలు అయితే ప్రస్తుతం అయితే మార్కెట్ గ్రోమర్లో అయితే అవైలబుల్ ఉంది. మనకు కోరమండల్ కంపెనీ వారిది megapower. మెగా పవర్లో మనకు అన్ని రకాల సూక్ష్మ పోషకాలు ఉంటాయండి. అన్ని రకాల, ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇది. ఇందులో అన్ని రకాల సూక్ష్మ పోషకాలతో పాటు మనకు ట్రైకోడర్మా విరిడి కల్చర్ కూడా ఇందులో కలిగి ఉంటుంది. మనకు తెగుళ్ళ సమస్య రాకుండా మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా అందే విధంగా మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడానికి, అదేవిధంగా మొక్క మంచి గ్రీనిష్గా రావడానికి ఇందులో అన్ని రకాల పోషకాలు అయితే కలిగి ఉంటుంది. సో చాలామంది రైతులు ఇరవై ఇరవై అని, సో డిఏపి అని ఇవి చేసుకుంటున్నారు. నేను ఏంటంటే ఇప్పుడు ఎక్కువ శాతము మనము ఈ రసాయన ఎరువులు అంటే మోతాదుకు మించి ఈ రసాయన ఎరువులు వాడటం వల్లే మనకు నేల నిస్సారం అయిపోతుంది. అంటే నేలలో ఉన్నటువంటి కర్బన శాతం అయితే తగ్గిపోతుంది. ఆ కర్బన శాతం తగ్గిపోవడం వల్ల ఏంటంటే మనకు నేల సారవంతాన్ని కోల్పోతుంది. మొక్కకి కావాల్సిన పోషకాలు అనేది మొక్క తీసుకోదు. ఎందుకంటే నేలలో ఆ శక్తి అనేది లేదు. ఎందుకంటే రసాయన ఎరువులు ఎక్కువ వాడడం వల్ల మనకు నేలలో మనకు మంచి గుడ్ బ్యాక్టీరియాస్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, మొక్కకి మేలు చేసే బ్యాక్టీరియాస్ ఉంటాయి. అవి నశించిపో నశించిపోతాయి. అవి నశించిపోవడం వల్ల ఏంటంటే మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అందదు, భూమిలో ఆహారం అనేది దొరకదు మొక్కకి. ఆ విధంగా మనకు ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటుంది. భూమిలో ఉన్నటువంటి ఆ పురుగులు ఏదైతే ఉన్నాయో అవి వేర్ల మీద దాడి చేయడం వల్ల మొక్కలు చనిపోవడము, ఈ తెగుల సమస్య, శిలీంధ్రాలు, ఈ శిలీంధ్రాల వల్ల వల్ల మనకు ఈ తెగుళ్ళ సమస్య అయితే రావడం జరుగుతుంది. సో ఇది అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. సో మనము నేల బలంగా ఉండాలి. నేల బలంగా ఉంటేనే మనకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు, మొక్క బలంగా నిలబడుతుంది. మనకు కార్బన్ అనేది చాలా అవసరం అండి నేలకి. మనకు కర్బన శాతం అనేది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కన్నా తగ్గితే మనకు అనేక రకాల సమస్యలు వస్తాయి. సో మనకు చాలామంది రైతులు ఆ సమస్య వచ్చింది, ఈ సమస్య, తెగుళ్ళ సమస్య, virus సమస్య అనేది ఏదేదో చేస్తారు. ఈ తెగుళ్ళ సమస్య, ఈ మొక్కలు చనిపోతున్నాయని అవి వచ్చి అవి తెచ్చి డ్రించింగ్ చేయడం, ఇవి తెచ్చి డ్రించింగ్ చేయడం చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే భూమిలో కావాల్సిన ఆ పోషకాలు, ఆ కర్బన శాతం అనేది లేదు. అది లేనప్పుడు మీరు పైన ఏం చేస్తే ఏం లాభం? అది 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 తెచ్చి డ్రించింగ్ చేయండి, ఇది తెచ్చి డ్రించింగ్ చేయండి, అవి స్ప్రే చేయండి, ఇవి స్ప్రే చేయండి చెప్తారు. అదన్నీ వేస్ట్ అండి. మీరు ఫస్ట్ మీ నేలను బలంగా ఏర్పరచుకోవాలి. నేలలో అన్ని రకాల పోషకాలు మొక్కకి సమగ్రంగా అందే విధంగా మనం చూసుకోవాలి. అప్పుడే మొక్క బలంగా ఎదుగుతుంది. నీ మీద అసలు డిపెండే కాదు మొక్క. నీ నేల బలంగా ఉంటే నీ మీద అసలు డిపెండే కాదు. సో మొక్కకి కావాల్సిన పోషకాలు ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. ఓకేనా అండి? సో ఆ విధంగా జరుగుతుంది. యాక్చువల్ ప్రాసెస్ ఇది. నేల బలంగా ఉంటే ఆటోమేటికల్లీ మొక్క అన్ని రకాల పోషకాలు తీసుకుంటుంది. ఆ విధంగా ఉంటుంది. మీరు పైన ఏంటంటే జస్ట్ దోమ ఉన్నా, నల్లి ఉన్నా, తామర పురుగు ఉన్నా వాటికి సంబంధించి స్ప్రే చేసుకోవాలి. మీరు పోషకాలు అనేది సమగ్రంగా మొక్కకి అందే విధంగా నేలను తయారు చేసుకోవాలి, పైనుంచి ఇవ్వడం కాదు. ఓకేనండి? ఆ విధంగా అంటే చాలామంది రైతులు పూతగత దశ వచ్చినప్పుడే ఈ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇస్తారు, అదేవిధంగా పొటాష్ ఇస్తారు, ఆ విధంగా ఉంటుంది. కానీ యాక్చువల్గా మనం పొటాష్ ఈ అన్ని రకాల పోషకాలు ముందే ఇవ్వాలి. మనకు థర్టీ టు ఫార్టీ డేస్ లోపలే మనకు అన్ని రకాల పోషకాలు అందియాలి మొక్కకి. అప్పుడే మొక్క బలంగా ఎదుగుతుంది. కానీ మీరు ఇప్పుడు ఇచ్చిన పోషకాలని తర్వాత ఉపయోగించుకుంటుంది, ఆ విధంగా మొక్క ఉంటుంది. సో అది మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో ఆ విధంగా మీరు ప్లానింగ్ చేసుకోండి, అన్ని రకాల పోషకాలు ఇవ్వండి. నేను ఇప్పటి నుంచి ఏంటంటే ప్రతిదీ చెప్తూనే ఉంటాను. మన వీడియోని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మీకు మిరప పంట అధిక దిగుబడి రాకపోతే నన్ను అడగండి. ఓకేనా? సో ఆ విధంగా ఆ విధమైనటువంటి మనకు ఫార్మేషన్లో మనం వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి వారు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతులకి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళాలి, తోటి వారు కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆ విధంగా మీరు నేను మొదటి దఫా స్ప్రే వచ్చి మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్ సల్ఫర్, లేకుంటే మీకు సల్ఫర్ ఓన్లీ సల్ఫరే కాకుండా Genx, ప్రతిభ బయోటెక్నాలజీ Genx కూడా స్ప్రే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ రెండు కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి రెండో మొదటి పేరు వచ్చేసి mega power. So mega power వచ్చి వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి రెండు బ్యాగులు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకు ఒక బ్యాగ్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఉంటుంది, కొరమండల్ గ్రోమర్లో దొరుకుతుంది. ఓకేనా? మెగా పవర్ ఇది ఆర్గానిక్ ఎరువు అండి, ఇది రసాయనిక కాంప్లెక్స్ ఎరువు కాదు, ఆర్గానిక్ ఎరువు. మనకు ఆర్గానిక్ ఎరువు రిజల్ట్ కొంచెం లేట్గా వస్తుంది, కానీ మనకు నేల బాగుంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా మొక్క కూడా బలంగా ఎదుగుతుంది. సో ఆ విధంగా ఉన్నట్టు ఉంటుంది. ఓకేనా?
ఈ రెండు ఈ విధంగా మీరు పాటిస్తే మీకు తప్పకుండా అధిక దిగుబడి అయితే ఖచ్చితంగా వస్తుందండి. మీరు మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా అందించగలిగితే ఖచ్చితంగా అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విషయం మాత్రం మీరు మీ మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? సో ఆ విధంగా మీరు ప్లానింగ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మొక్క ఎటువంటి లోపాన్ని కలిగి ఉంది, ఆ లోపాన్ని మనము మొక్కకి ఇస్తేనే ఇతర పోషకాలు మొక్కకి అందుతాయనే కాన్సెప్ట్ మీరు మైండ్లో గుర్తుపెట్టుకోండి. మీకు మొక్కకి ఆహారం దొరకకపోయినా కానీ మొక్క ముడుచుకుంటుంది, అది బొబ్బెర virus అని మీరు దానికి సంబంధించి స్ప్రే చేయకండి, ముందు ఇది స్ప్రే చేయండి, అది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా మీరు ఈ ప్లానింగ్లో ఉండండి, మీకు మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thanks for watching అండి.